కాదు చిన్నపిల్లల్లాగా నెక్స్ట్ టైం నుంచి గిఫ్ట్లు వద్దనుకుంటున్నాం చిన్నపిల్లల్లాగా గిఫ్ట్లు అందరూ నాకేం వచ్చింది నాకేం అని మోతలతో సేదు చెట్టు కలర్ వచ్చింది నీ పేరు చెప్పు చిన్న ఏమొచ్చింది మాకు ట్బిన్ వచ్చింది మాకేం బ మాకు డస్ట్బిన్ వచ్చింది చూసారా ఎన్ని వచ్చినాయి అన్ని డస్ట్బిన్లు ఎలా వచ్చినాయి మీకు రూమ్ కోట లేకపోతే రూమ్ రెండా ఏ కాదు తడి చెత్త పొడి చెత్త ఎందులో తడి చెత్త ఎందులో చేస్తారు పొడి చెత్త ఏ బయటికి బయటికి రాజు ముక్కలు అయింది ఆయన జేబుల ఏత్తది ఆయనకి సంబంధించినవి కదా గాజు గాజుబిన్నెలు గాజు మొక్కలకు కూడా మనం ఇవ్వలేం తడి చెత్త ఎందులో వేస్తారు పొడి చెత్త ఎందులు వేస్తారు అన్నీ ఒకటే రంగులు తడి చెత్త ఎందులో వేస్తారు పొడి చెత్త ఎందులో వేస్తారు అదే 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 అర్థమైపోతుంది మాధవి మాధవియే తడి చెత్త పొడి చెత్త రాసుకోండి రాత్రి మీద అది పొడి చెత్త బ్లాక్ అనేది చెత్త బ్లాక్ అనే పెడతా ఆ లాయన గారు జేబులో ఎత్తారు గాజుముకలు అని చెప్పారు అవును ఇవ్వండి మంచి సందేశం ఇవ్వండి కాదు ప్రజలకు ఏం మెసేజ్ ఇద్దామని ఏ మెసేజ్ ఇద్దామని ప్రారంభించి అమ్మా నవ్వు గ్రీన్ కాదు చంద్రబాబు గారు కళ నెరవేరుద్దాం నాకేమీ తెలీదు నాకేమీ రాదు కాపాడుకోండి మాట వినబడతా మనిషి కనబడట్లేదు ఆరోగ్యాన్ని కాపాడుకోండి అప్పుడే కప్పుడే వెయిట్ కూడా కొల్ చేశారు రాము